హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే bits తీసుకొచ్చానండి. చాలామంది బిట్స్లో ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి ఫోటో పెట్టండి అంటున్నారు. సో ఫొటోస్కి టైం లేదు కాబట్టి ఒక వీడియో అయితే చేస్తున్నానండి. సో మనం అప్పుడు ఆఫర్లో ఆషాఢం స్పెషల్ ఆఫర్లో అప్పుడు థర్టీ రూపీస్కి ఇచ్చాం కదా, సేమ్ ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్లో ఓన్లీ థర్టీ రూపీస్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. Two meter bits, two meters plus కూడా ఉండొచ్చు. ఇదో చూడండి, బిట్ ఒక్క ఒక్క బిట్ట ఇంత పెద్దగా ఉంది. మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ వచ్చేసి మ్యాష్మెలో వస్తుందండి. క్లాత్ వచ్చేసరికి అయితే ఇది బార్డర్ కూడా ఇలా వచ్చేస్తుంది. సో టూ బిట్స్ అనమాట. ఇలా one plus one, one meter plus one meter, అలా టూ మీటర్స్. బట్ ఈ ఒక్క బిట్ట చాలా పెద్దగా ఉంది. ఇలా one meter plus one meter వస్తుందన్నమాట. ఇలా టూ బిట్స్ కలిపి ఓన్లీ థర్టీ రూపీస్ అండి. ఓన్లీ థర్టీ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోండి. దీంట్లో ఇదో అయితే ఒకటే కలర్ ఉంది. లాస్ట్ టైం మనకి ఓన్లీ సింగిల్ బిట్ మాత్రమే దొరికింది. సో ఈసారి రెండు టూ బిట్స్ వచ్చేసాయి అనమాట. దీంట్లలో మనకి colours and combinations, flowers, like designs అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేనైతే చూపిస్తా. ఇది గ్రేకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. పికాక్స్ అయితే వస్తుంది. ఇదైతే లాస్ట్ టైం అడిగారు, ఫుల్ టైం పాస్ అనమాట. వాళ్ళైతే ఓ పది బిట్లు పెట్టేసి దాంట్లో ఒక రెండు మూడు ఉన్నాయి, ఒక ఫోర్ ఫైవ్ ఉండే వాళ్ళు అడిగిన దాంట్లో తీసుకోలేదు. ఎవరికి ఇవ్వకుండా అయినా వాళ్ళకి ఇవ్వకుండా అయినా వాళ్ళు తీసుకోలేరు. ఎల్లో కలర్కి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇదైతే అడిగారు పాపం చాలామంది. ఇది ఇదొకటి. సో ఇదైతే నేను ఒక చెప్తా, స్పెషల్ ఆఫర్ పెడదాం. ఇదో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మంచి మ్యాష్ మెలో క్లాత్ వచ్చేస్తుందండి. ఇలా నెక్స్ట్ పికాక్స్ డిజైన్ వస్తుంది. ఇది ఇది పికాక్ ప్యాటర్న్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. సేమ్ మనం ఫస్ట్ చూపించాం కదా, సేమ్ కాంబినేషన్ సేమ్ డిజైన్లో ఇది ఇంకొక కలర్, ఇదో ఇది ఇంకొక కలర్. ఓకే, టోటల్గా త్రీ కలర్స్ ఉన్నాయి అదే ప్యాటర్న్లో. ఇది వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది పింక్ కలర్. సో ఇది ఒకటండి, చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ థర్టీ రూపీసే అండి. క్లాత్ అయితే సూపర్ ఉంటుంది. ఓన్లీ థర్టీ రూపీసే.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సేమ్ షిప్పింగ్లో మీరు త్రీ బిట్స్ తీసుకోవచ్చు. ఏదో పింక్ కలర్ అండి, కింద సాటన్ టైప్ బార్డర్ వస్తుంది. ఇదైతే మంచి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి పైన చెక్స్ వచ్చి కింద సాటన్ బార్డర్ వస్తుంది. టూ పీసెస్ ఉన్నాయి దీంట్లో, అంటే వన్ ప్లస్ వన్ మీటర్వి. అండ్ ఈ brassobits కూడా ఇవి కూడా చూసేయండి. ఇవి కూడా ఓన్లీ థర్టీ రూపీస్ అండి, ఓన్లీ థర్టీ రూపీస్. కలర్స్ కూడా చూడండి, రామా బ్లూ, ఇలా బ్లూలోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసింది బ్లూస్. ఇది రామా గ్రీన్ వస్తుంది. ఇది చూడండి ఎలా వచ్చేసిందంటే, ఒక నిమిషం, ఎలా వచ్చేస్తుంది. ఇదైతే మంచి వైన్ కలర్ అండి, వైన్ కలర్. ఇదో రామా బ్లూ, మెజంతా పింక్. ఇది ఇది ఇంకొక బిట్ అండి, ఇది ఆల్రెడీ ఓపెన్ చేసే ఉంది. ఇలా ఇవి కూడా టూ బిట్స్ ఉన్నాయి. ఓకేనా? సో ఇవి అనమాట కలెక్షన్స్ అయితే. ఏదైనా తీసుకోండి, థర్టీ రూపీస్ మాత్రమే. పింక్, లైట్ పింక్ వచ్చేసరికి ఇలా ఓన్లీ వన్ మీటరే ఉంది. ఇలా లైట్ పింక్లో వన్ మీటర్ అయితే ఉందండి. ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ అండి, ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్. కావాలనుకుంటే తీసుకోండి ఎవరన్నా. అండ్ దీంట్లో ఎవరైతే ఫైవ్ అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఇదైతే ఫ్రీ ఇస్తానండి. ఫైవ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఇదైతే ఫ్రీగా ఇస్తాను అనమాట. ఓకేనా? సో ఇదనమాట కలెక్షన్స్. ఇంకా మీరు ఫైవ్ అబోవ్ పర్చేస్ చేస్తే నేను దీంట్లో నుంచి ఒకటి తీసైనా ఇస్తానండి, don't worry. Five above చేస్తే, ఒకవేళ టెన్ కావాలి అనుకున్నారు అనుకో, టెన్ తీసుకున్నారనుకో, టూ పీసెస్ ఎక్స్ట్రా వస్తుంది అనమాట మీకు. ఓకేనా? సో సేమ్ షిప్పింగ్లో త్రీ పీసెస్ అయితే తీసుకోవచ్చు, సెవెంటీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. త్రీ పీసెస్ తీసుకోవచ్చు, సెవెంటీ రూపీస్లో త్రీ పీసెస్ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? So thank you so much అండి, thank you all. Only thirty rupees మాత్రమే కావాలంటే వెంటనే తీసేసుకోండి. Bye everyone.